వ్యవసాయ చట్టాలపై బోధించడానికి మన దేశంలో ఎలాంటి ప్రత్యేక కోర్సులున్నాయి? రైతులకు న్యాయ సహాయం అందించడానికి లీవ్స్ సంస్థ చేస్తున్న కార్యక్రమాలు ఏంటో చూద్దాం.
ఈరోజు కూడా మన గణాంకాలు ఏం చెప్తాయంటే 65 నుంచి 70% మంది వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబాలు, అంటే వ్యవసాయదారులుగానో, వ్యవసాయ కూలీలుగానో, కౌలు రైతులుగానో ఏదో ఒక రకంగా భూమి వ్యవసాయం మీద ఆధారపడ్డ దేశం మన దేశం. ఈ వ్యవసాయ దేశంలో మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం, చట్టాల ప్రాధాన్యత పెరిగి వందల సంఖ్యలో చట్టాలు అయితే చేసుకున్నాం. కానీ ఇప్పటికీ లా కాలేజీల్లోనే ఇది ఒక సబ్జెక్ట్ కాదు, బయట సంగతి మర్చిపోదాం, agriculture కోర్సులలో మర్చిపోతే కనీసం లా కాలేజీలో అయితే కాబోయే లాయర్లని జడ్జీలను తయారు చేసే కాలేజీలలోనన్నా వ్యవసాయ చట్టాల గురించి నేర్పియాలి కదా. ఎక్కడ కోర్సే లేదు భారతదేశం నాకు తెలిసినంత వరకు ప్రస్తావన రాదు ఒక సబ్జెక్టు.
అసలు ఎక్కడ ప్రస్తావన రాదు, ఫస్ట్ వ్యవసాయానికి సంబంధించి ప్రస్తావన రాదు.
చిన్న చిన్న ప్రయత్నాలు ఈ మధ్యలో మొదలవుతున్నాయి. మీకు ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే అమెరికాలోనేమో 2% మంది పాపులేషనే వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. అక్కడ స్పెషల్ కోర్సులు ఉన్నాయి, వ్యవసాయ చట్టాల మీద ప్రత్యేకమైన కోర్సులు ఉన్నాయి అమెరికా దేశంలో. చాలా వేరే దేశాల వాళ్ళు, మన దేశం వాళ్ళు కూడా అమెరికాకు పోయి వ్యవసాయ చట్టాల మీద డిగ్రీ చదువుకొని వస్తారు కొద్దిమంది పోయి. మరి మన దేశంలో అట్లాంటి ప్రయత్నాలు ఉండాలి కదా. ఒకటి కోర్సులు ఉండాలి, రెండోది కోర్సు మెటీరియల్ ఉందా? పోనీ కోర్సు సంగతి మళ్ళీ నాకు ఈ రోజున భారతదేశంలో ఉన్న వ్యవసాయ చట్టాల గురించి తెలుసుకోదలుచుకున్నా, మార్కెట్లో ఉన్న పుస్తకం ఉందా? తెలంగాణలో వ్యవసాయ చట్టాలు ఏమున్నాయి నేను చదువుకోదలుచుకున్నా, నేను లాయర్నో, లా స్టూడెంట్నో, అకాడమిక్ ఇంట్రెస్ట్లో, నేను రైతునే, నాకు సాగు చట్టాల మీద ఒక పుస్తకం కావాలి, మార్కెట్లో ఏమైనా ఉందా? ఏది లేదు. అది దురదృష్టం. పోనీ రీసెర్చ్ ఏమైనా జరుగుతుందా? వ్యవసాయ చట్టాలు ఏమున్నాయి, ఎట్లాంటి చట్టాలు ఉండాలి, మారుతున్న పరిస్థితులు ఏంటి, రైతుల మారుతున్న అవసరాల మేరకు ఎట్లాంటి చట్టపరమైన మార్పులు తీసుకురావాలనే ప్రయత్నం ఎక్కడ జరుగుతున్న సందర్భాలు మనం చూడం. ఇప్పటికైనా ఒకటి వ్యవసాయ శాఖ, రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన వ్యవసాయ శాఖ కావచ్చు, కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ శాఖ కావచ్చు, సాగు చట్టాల మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి, రీసెర్చ్ పెట్టాలి. కనీసం ఒక ఇమ్మీడియట్ ప్రయత్నం ఏంది, వ్యవసాయానికి సంబంధించి ఎన్ని చట్టాలు ఉన్నాయి, ఎన్ని జీవోలు ఉన్నాయి, ఏం కోర్టు తీర్పులు, అవన్నీ కలిపి ఒక లైబ్రరీ అయినా పెట్టండి. ఒక ఆన్లైన్ లైబ్రరీ పెడితే అవసరం ఉన్న వాళ్ళు అక్కడ తీసుకుంటారు. అమెరికా దేశంలో ఒక యూనివర్సిటీలో అమెరికా ప్రభుత్వం డబ్బులు ఇచ్చి సాగు సంబంధించిన అన్ని చట్టాలు, తీర్పులు అన్నీ ఒకచోట పెట్టారు. కేవలం అమెరికా దేశం సంబంధించిన కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు సంబంధించిన చట్టాలు నియమాలన్నీ కూడా వాళ్ళు ఒక లైబ్రరీలో పెట్టుకున్నారు. ఈ మధ్యలో మన దేశం సంబంధించిన చట్టం మన దగ్గర దొరుకుతుందో లేదో తెలియదు, కానీ అమెరికాలో ఒక లోకల్ లైబ్రరీలో దొరుకుతుంది. మన దేశం ఇప్పటికైనా ఒక 3 పనులు చేస్తే వ్యవసాయానికి, రైతుకు చాలా ఉపయోగం. ఒకటి, వ్యవసాయానికి సంబంధించిన నియమ నిబంధనలు, చట్టాలన్నీ ఒక చోట ఒక లైబ్రరీ లాగా మెయింటైన్ చేయాలి. రెండు, సాగు చట్టాల మీద ఎప్పటికప్పుడు రీసెర్చ్ జరగాలి. మూడు, లా కాలేజీలో, agriculture కాలేజెస్లో, అంటే మన బీఎస్సీ agriculture కావచ్చు, వ్యవసాయ కోర్సులు నేర్పించే కళాశాల, ఈ రెండిట్లో కూడా సాగు చట్టాలపై ఒక సబ్జెక్ట్ ఉండాలి. కనీసం ఒక కోర్సు మీరు ఇంట్రడ్యూస్ చేస్తే రాబోయే రోజుల్లో వాళ్ళు రైతులకు ఏమైనా చేయడానికి అవకాశం ఉంటుంది. వీటి మీద ప్రభుత్వాలు ఎంత తొందరగా దృష్టి పెడితే అంత మంచిది.
అంటే ఇంత స్కోప్ ఉన్న దీనికి ఎందుకు అంత ఆసక్తిగా ముందుకు రావట్లేదు, లేకపోతే ఎందుకు, ఎక్కడ లోపం జరుగుతుంది?
ఒకటి అవగాహన లోపం, రెండోది దాని ప్రాధాన్యతను అర్థం చేసుకోకపోవటం. అంటే మనమంతా పీకల మీదకి కష్టం వచ్చినప్పుడు మాత్రమే దానికి రెస్పాండ్ అవుతాం. ఇప్పుడు అవసరాలు ఏర్పడుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచించాలి. ఆలోచన చేయకపోవటానికి ఇప్పటిదాకా ఏ కారణాలైనా పర్వాలేదు పక్కన పెట్టి, రాబోయే రోజుల్లో భారతదేశం సాగు రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చుకోవాలన్నా, రైతుల యొక్క ఆదాయాలు పెరగాలన్నా, రైతులు కూడా ప్రపంచ విపణిలో వాళ్ళు పండించిన పంటకి కావాల్సిన రేటు పొందాలన్నా ఈ టెక్నాలజీ సరిపోదు, ఈ జ్ఞానం సరిపోదు. ఒకటి టెక్నాలజీ మార్పులు రావాలి, రెండోది వ్యవస్థలలో, చట్టాలలో ఏవైతే మార్పులు వస్తున్నాయో వాటిని అర్థం చేసుకొని వినియోగం చేసుకోగలిగే కెపాసిటీ కూడా మన రైతుకు మనం ఇవ్వాలి.
అంటే మీ లీఫ్ సంస్థ ద్వారా కొంత అవగాహన చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టున్నారు మీరు.
మేము ఇంతకుముందు అన్నట్టుగా నాకు నల్సాలో చదువుకున్నప్పటి నుంచి కూడా రైతులకి మనం ఏం చేయగలుగుతామని ఒక తపన, ఆ ఆలోచించి పుట్టిందే లీఫ్ అనే ఒక సంస్థ. 2008లో నేను దాని పేపర్ మీద పెట్టా. నాకు నేను రాసుకున్న ఒక 6 పేజీల డాక్యుమెంట్ రాసుకున్నా, legal empowerment and assistance for farmers, రైతులకి అవగాహన పెంపొందించటము, సహాయ సహకారాలు అందించడం కోసం ఒక వ్యవస్థ ఉండాలి అని 2008లో చేసుకున్నా. అది ఎప్పుడూ కార్యరూపం దాల్చలే. చివరికి 2018 ఈ చంపారన్ ఉద్యమం యొక్క సెంటనరీ ఉత్సవాల సందర్భంగా 2017, 2018 మధ్యలో సంవత్సర కాలం పాటు కేంద్ర ప్రభుత్వం సెంటనరీ సెలబ్రేషన్ చేసింది. అప్పుడు తీవ్రంగా ఆలోచిస్తూ ఉండే ఈ చంపారన్ ఉద్యమం గురించి. అలా బాగా గుర్తుండిపోయిన అంశం ఏంటంటే మహాత్మా గాంధీ ఇంకొక 10-15 మంది లాయర్లు రైతుల కోసం పోరాడిన సందర్భం, అంటే లాని వాడుకుంటూ రైతులకు వచ్చే పోరాడిన సందర్భం. ఇంతకంటే మంచి రోజు ఉండదని ఆ రోజుని తీసుకొని 2018 ఏప్రిల్ 10వ తారీఖున ఈ లీఫ్ సంస్థకి అంకురార్పణ చేసి గడిచిన ఒక 6 ఏండ్లుగా వ్యవసాయ చట్టాలపై అవగాహన పెంపొందించటము, రైతుకి ఉచితంగా సహాయం చేసే కార్యక్రమాలు, మేము భూన్యాయ శిబిరాలను గ్రామాలలో పెడుతున్నాము. లీగల్ సర్వీస్ అథారిటీ నల్సార్తో కలిసి అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్లో మేము భాగం పంచుకుంటున్నాం. ఒక మాటలో చెప్పాలంటే రైతుకు చట్టాన్ని చుట్టాలుగా చేసే ప్రయత్నం లీఫ్ సంస్థ ద్వారా మేము చేస్తూ వస్తున్నాం. రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో ఒక సాగు న్యాయ కేంద్రం ఉండాలి, ఊళ్ళో ఒక్క రైతు కన్నా చట్టాల మీద అవగాహన కల్పించాలనేది లీఫ్ సంస్థ యొక్క లక్ష్యం.
మీకు అది ట్రెమెండస్ రెస్పాన్స్. మీకు కొన్ని నెంబర్లు చెప్తా వినండి. మేము ప్రతి శనివారము నిన్న మొన్నటి వరకు కూడా న్యాయ గంట అని పెట్టేవాడిని. గడిచిన 2-3 నెలలుగానే ఆపేసాం, మళ్ళీ స్టార్ట్ చేస్తాము. కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల 2-3 నెలలు చేయట్లేదు. న్యాయ గంటకి ప్రతి శనివారం 20-30 మంది ఫోన్లు చేస్తారు సమస్య కోసం. మేము భూన్యాయ శిబిరాలు ఏ గ్రామంలో పెట్టినా 200-300 మంది తక్కువ రాలేదు. మేము దాదాపు ఒక 20 భూన్యాయ శిబిరాలు పెట్టాం. మేము గ్రామాలకు వెళ్ళి ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోలు తయారు చేయడానికి యాత్ర చేసి ఈ ల్యాండ్కి సంబంధించి రాజకీయ పార్టీల మేనిఫెస్టో వచ్చే ప్రయత్నం చేశాం. లీగల్ సర్వీస్ అథారిటీ నల్సారు లోకల్ పెట్టుకొని మేము లీగల్ ఎయిడ్ క్లినిక్లు ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఎక్కడికి పోయినా గ్రామాలకు పోయినప్పుడు రైతులు అనే మాట ఒకటే, ఇప్పటిదాకా ఇది తెలియదు, ఇప్పుడు వినియోగించుకునే ప్రయత్నం మొదలవుతుంది. ట్రెమండస్ రెస్పాన్స్ ఉంది. కానీ అంత అవసరాలకు తగ్గట్టుగా లీఫ్ సంస్థ రెస్పాండ్ కావాలంటే మాకున్న కెపాసిటీ చాలా లిమిటెడ్. మేము ఏదో వ్యక్తిగత హోదాలో మాకున్న సొంత డబ్బులతోటి కొంత ప్రయత్నం చేస్తూ 5 గ్రామాలు 10 గ్రామాల్లో పనిచేయగలుగుతాం. కానీ ఇది పెద్ద ఎత్తున జరగాలి. మేము ఏదైతే ఆలోచన చేస్తున్నామో అది దేశమంతా రాష్ట్రమంతా జరగాలంటే 2 వ్యవస్థలు దాన్ని మీద వేసుకొని చేయాలి. ఒకటి లీగల్ సర్వీస్ అథారిటీ, 2 రాష్ట్ర ప్రభుత్వం యొక్క వ్యవసాయ శాఖ. వీళ్ళు గనక ముందుకొస్తే మేము ఏదైతే సలహాలు చెప్తున్నామో, మేము ఏదైతే పైలట్గా చేస్తున్నామో అది వాళ్ళ ఐడియాలుగా తీసుకుంటే మనం రైతుకు అందరికీ చేయొచ్చు. ఇంతకుముందు మాది సాగు న్యాయ కేంద్రాలు పెట్టాలని ఆలోచన, మేమేదో ఒక్కచోట చేయగలుగుతుంటే లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు రెస్పాండ్ అయితే ఒక నెల రోజుల్లో 100 గ్రామాల్లో పెట్టగలిగారు. వాళ్ళు ఇంకొంచెం గట్టిగా ఆలోచన చేస్తే 12,000 గ్రామాలలో ఒక్క రోజులో ఏర్పాటు చేసేయచ్చు క్లినిక్లు. అంటే వాళ్ళు ఇంపాక్ట్ క్రియేట్ చేయగలుగుతారు. లీఫ్గా మేము చేస్తున్న పనుల్లో పైలట్ క్రియేట్ చేయటము, ఐడియాస్ని సృష్టించటము, వాటిని ఎలా అమలు చేయాలో ప్రభుత్వాలకు ఎప్పటికప్పుడు చెప్తూ వస్తున్నాము. రాబోయే రోజుల్లో ఎప్పుడోకప్పుడు అది రాష్ట్రమంతటా దేశమంతటా లీఫ్ చెప్తున్న ఆలోచన అమలైతేనే గట్టి నమ్మకం అయితే ఉంది.
భూమి సమస్యలు, సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.